తర్వాత కొద్దిగా ఇటు రండి.
పెద్ద కడుబూరు మండలం కల్లుకుంట గ్రామానికి చెందినటువంటి మాదిగ గోవిందమ్మపై ఆధిపత్య కులాలకు చెందినటువంటి వారు స్తంభానికి కట్టేసి ఆమె పట్ల వారు ప్రవర్తించిన తీరును మేము పూర్తిగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఏదైనా సమస్య ఉంటే పెద్ద మనుషుల సమక్షంలో చేస్తే ఇంకా వెనకబడి జీవిస్తున్నామని అనేసి దీన్ని బట్టే అర్థమవుతా ఉంది. సమాజంలో కలియుగం వచ్చింది, ఆ యుగం వచ్చింది, ఈ యుగం వచ్చింది అనేసి అని అంటా ఉన్నారు. కానీ అనేసి నిజంగా ఎన్ని ప్రభుత్వాలు మారినా, ఎన్ని యుగాలు మారినా దళితుల జీవన బతుకులు ఇంకా మారలేదని అనేసి ఈ యొక్క సంఘటన బట్టి నిదర్శనం అనేసి తెలియజేస్తా ఉన్నాం. ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వము, ఉన్నతాధికారులు చొరవ తీసుకొని మాదిగ గోవిందమ్మకు కుటుంబానికి ప్రభుత్వం అండగా నిలవాలనేసి పూర్తి స్థాయిలో విచారణ జరిపి ఆ యొక్క కుటుంబానికి న్యాయం చేయాలనేసి మేము కోరుతా ఉన్నాం. అలాగే ఆ యొక్క కుటుంబం పట్ల ఇంత వివక్షత చూపించినటువంటి వారిపై కఠినంగా వ్యవహరించాలనేసి అధికారులకు మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇప్పటికే 9 మందిని 10 మందిని అరెస్ట్ చేశారని చెప్తా ఉన్నారు. ఇంకా వారి వెనక ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళని ఎవరైతే ఎంకరేజ్ చేసినారో వాళ్ళని కూడా అరెస్ట్ చేయాలనేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. భవిష్యత్తులో ఆ కుటుంబానికి యావత్ దళిత సంఘాలంతా మేము ఏపీఎంఆర్పిఎస్ తరఫున పూర్తిగా మద్దతు తెలుపుతూ దళిత సంఘాల ఆధ్వర్యంలో అవసరమైతే చలో కల్లుకుంట గ్రామానికి కూడా పిలుపునిస్తాం. ఆ యొక్క గ్రామంలో వేలాదిగా ఆ యొక్క గ్రామానికి తరలి ఆ యొక్క కుటుంబానికి అన్ని విధాలుగా అండగా ఉంటామని అనేసి ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తూ, భవిష్యత్తులో ఇటువంటి సంఘటనలు పునరావృతం అయితే అధికారులు ఎటువంటి చర్యలు తీసుకుంటారనేసి కూడా ఆ యొక్క కుటుంబానికి సంపూర్ణ మద్దతు పలకాలనేసి మేము కోరుతూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులకు, ఇక్కడ చేరిన ఏపీఎంఆర్పిఎస్ నాయకులకు అందరికీ కూడా నా యొక్క సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.